రామ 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 ఉయ్యాలో రామనేసి రామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాల రమణేశ రామ ఉయ్యాల.
లో హరి హరి ఓ రామ ఉయ్యాలో హరి ఓ రామ ఉయ్యాలో.
అయ్యో రామ ఉయ్యాల ఉయ్యాల.
లో భూమి మీద పురుషుడు ఉయ్యాలో బండారు ఓసి ఉయ్యాలో.
భూమిన పురుషుడు ఉయ్యాల బండారు పోసి ఉయ్యాల.
భూదేవి ఉయ్యాలో మొక్కుదూన నిన్ను ఉయ్యాలో.
తొక్కుని పుదే ఉయ్యాల మొక్కదూనే నిన్ను ఉయ్యాల.
రామ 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 ఉయ్యాలో రామనేసి రామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాల రమణేశ రామ ఉయ్యాల.
లో రామ రామ నంది ఉయ్యాలో రగమెత్తరాదు ఉయ్యాలో.
రామ రామ నంది ఉయ్యాల రగమెత్తరాదు ఉయ్యాల.
లో రామ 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 ఉయ్యాలో రావణేసి రామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాల రమణేశ రామ ఉయ్యాల.
లో మలయాళ మండలం ఉయ్యాలో ముత్యంపాటలోని ఉయ్యాలో.
మల్లెల మండలం ఉయ్యాల ముచ్చంపాటలోనే ఉయ్యాల.
లో జగిత్యాల జిల్లా ఉయ్యాలో మలయాళ మండలం ఉయ్యాలో. మలయాళ మండలం ఉయ్యాలో జగజగ ఈరుడు ఉయ్యాలో. లో జగజగ ఈరుడు ఉయ్యాలో అంజన్న ఉండే ఉయ్యాలో. లో జగజగ వీరుడు ఉయ్యాలో అంజన్న ఉండే ఉయ్యాలో. లో రామ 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 ఉయ్యాలో రామనేసి రామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాల రమణేశ రామ ఉయ్యాల.
లో రామ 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 ఉయ్యాలో రామనేసి రామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాల రమణేశ రామ ఉయ్యాల.
లో అప్పుడు అంజన్న ఉయ్యాలో యము చెయ్యబట్టే ఉయ్యాలో.
రామ ఉయ్యాల రమణేశ రామ ఉయ్యాల.
లో అంజలి దేవి ఉయ్యాలో దేవిని ఉండే ఉయ్యాలో.
అంజాలి దేవి ఉయ్యాల దేవిని ఉండే ఉయ్యాల.
రామ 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 ఉయ్యాలో రామనేసి రామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాల రమణేశ రామ ఉయ్యాల.
లో పైరాల మల్లవ్వ ఉయ్యాలో ఎందరో అడిదే ఉయ్యాలో.
పైరల మల్లవ్వ ఉయ్యాల ఎందరల్ల అడిదే ఉయ్యాల.
లో పైరాల మల్లవ్వ ఉయ్యాలో ముగ్గురు కొడుకులు ఉయ్యాలో.
పైరల మల్లవ్వ ఉయ్యాల ముగ్గురు కొడుకులు ఉయ్యాల.
లో పైరాల మల్లవ్వ ఉయ్యాలో ముగ్గురు కొడుకులు ఉయ్యాలో.
పైరల మల్లవ్వ ఉయ్యాల ముగ్గురు కొడుకులు ఉయ్యాల.
లో కొడుకులు అయితే ఉయ్యాలో ఆమెకు ఉండిరి ఉయ్యాలో.
కొడుకులు అయిన ఉయ్యాల వాళ్ళకు ఉండే ఉయ్యాల.
లో అడవిలో లేదని వియ్యాలో అలతేర పట్టే వియ్యాలో.
అడవిలో లేదని ఉయ్యాల వల తేర పట్టే ఉయ్యాల.
లో కసిదాకా నోవి వియ్యాలో కసిగమ్మ వెత్తే వియ్యాలో.
కసిదాకా నోవి ఉయ్యాల కసితమ్మ వెత్త ఉయ్యాల.
లో ఢిల్లీ దాకా నోవి వియ్యాలో ఢిల్లీ గమ్మ వెత్తే వియ్యాలో.
దిల్లాక నోవి ఉయ్యాల ఢిల్లుటమ్మ వెత్త ఉయ్యాల.
లో ఎన్ని చేసిన గాని వియ్యాలో అడవిల్ల ఫలము వియ్యాలో.
ఎన్ని చేసినా గాని ఉయ్యాల ఎడవిల ఫలము ఉయ్యాల.
లో అడవిల్ల ఫలము వియ్యాలో లేదా అని అనే వియ్యాలో.
అడవిల ఫలము ఉయ్యాల లేదని వారే ఉయ్యాల.
లో లేదా అని అనకు వియ్యాలో వై శంకరుడ వియ్యాలో.
లేదని అనకు ఉయ్యాల వైశంకరుడ ఉయ్యాల.
లో అడవిల్ల నీకు వియ్యాలో నీకు విత్త వియ్యాలో.
అడవిల నీకు ఉయ్యాల నీకు విత్త ఉయ్యాల.
లో లేని కట్టవులు వియ్యాలో నీకు ఎత్తయాన వియ్యాలో.
నీకు కట్టములు ఉయ్యాల నీకు అత్తయానే ఉయ్యాల.
లో అచ్చిన సర వియ్యాలో కమ్మని అనే వియ్యాలో.
అత్తని సరే ఉయ్యాల రమ్మని వారే ఉయ్యాల.
లో ఆమెను నైతే వియ్యాలో అర తౌసు పట్టే వియ్యాలో.
ఆమెను అయితే ఉయ్యాల తౌసులు పట్టే ఉయ్యాల.
లో ఒంటి కాలు మీద వియ్యాలో అర తౌసు పట్టే వియ్యాలో.
దగ్గరికి వారి దగ్గరికి వారి అమ్మూన ఉయ్యాల తౌసులు పట్టే ఉయ్యాల.
లో పిట్టలాది పియ్యి వియ్యాలో పిక్కలాది మంటి వియ్యాలో.
పిట్టలాది పియ్యి ఉయ్యాల పిక్కలాది వంటి ఉయ్యాల.
లో కాకులాది బియ్యి వియ్యాలో కల్లాది వంటి వియ్యాలో.
కాకులాది పియ్యి ఉయ్యాల కళ్ళాని వంటి ఉయ్యాల.
లో పడవడ్డ గుళ్ళ వియ్యాలో గుళ్ళ గువాయ వియ్యాలో.
పడబడ్డ గుల్ల ఉయ్యాల గుల్లాకు వాయ ఉయ్యాల.
లో వరవాలు తౌసిన వియ్యాలో మల్లవ్వ వట్టె వియ్యాలో.
వరగల తౌసిన ఉయ్యాల మల్లమ్మ పట్టే ఉయ్యాల.
లో ఎత్తి రామ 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 వియ్యాలో రావణేసి రామ వియ్యాలో.
రామ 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 ఉయ్యాల రమణేసి రామ ఉయ్యాల.
లో వరగాలు తౌసు వియ్యాలో ఆమె పట్టినది వియ్యాలో.
వరగాల తౌసు ఉయ్యాల యమ పెట్టి నాది ఉయ్యాల.
లో వరగాలు తౌసు వియ్యాలో ఆమె పట్టినది వియ్యాలో.
వరగాలు తౌసు ఉయ్యాల యమ పెట్టి నాది ఉయ్యాల.
లో ఆమెది కన్నీరు వియ్యాలో ఎవరికి చేర వియ్యాలో.
యమది కన్నీరు ఉయ్యాల యమలాకు వాయ ఉయ్యాల.
లో ఆమెది కన్నీరు వియ్యాలో శంకరునికి చేర వియ్యాలో.
యమది కన్నీరు ఉయ్యాల శంకరునికి వాయ ఉయ్యాల.
లో పార్వతి పక్కనే వియ్యాలో.
నాది ఉయ్యాల.
లో దిగ్గున్న ఆమె వియ్యాలో లేచి కూసున్నది వియ్యాలో.
సిగ్గున్నవని ఉయ్యాల లేచుకున్నది ఉయ్యాల.
లో గొడ్డుదా కన్నీరు వియ్యాలో గోదుదా కన్నీరు వియ్యాలో.
గొడ్డుదా కన్నీరు ఉయ్యాల గొదదా కన్నీరు ఉయ్యాల.
లో వై శంకరుడ వియ్యాలో నై శంకరుడ వియ్యాలో.
వైశంకరుడ ఉయ్యాల నైశంకరుడ ఉయ్యాల.
లో ఎవళ్ళ కన్నీరు వియ్యాలో కన్నీరు వచ్చే వియ్యాలో.
ఎవరిలో కన్నీరు ఉయ్యాల కన్నీరు వచ్చే ఉయ్యాల.
ఆయన శంకరుడు ఉయ్యాలో.
అది శంకరుడు ఉయ్యాల ఏమంట ఉన్నాడు ఉయ్యాల.
ఎవరిది అయితేంది వియ్యాలో ఊకుండు అనే వియ్యాలో.
ఎవరిది అయితేనే ఉయ్యాల ఊకుండు వాన ఉయ్యాల.
పిల్లలున్న వారిదో వియ్యాలో, పిల్లలు లేని వారిదో వియ్యాలో.
దగ్గరికి వర్రిల్లా పిల్లలు ఉయ్యాల పిల్లలని అర్ధం ఉయ్యాల.
అరిచేతుల వంజనం వియ్యాలో, వేసుకోమన్నది వియ్యాలో.
వర్షంలో మందిరం ఉయ్యాల వేసుకోమన్నది ఉయ్యాల.
అట్టేడు లోకాలు వియ్యాలో, ఆమె చూడు వాన వియ్యాలో.
పట్టేడు లోకాలు ఉయ్యాల యమజూడు వాన ఉయ్యాల.
అప్పుడు శంకరుడు వియ్యాలో, యము చెయ్యబట్టే వియ్యాలో.
ఎప్పుడు శంకరుడు ఉయ్యాల యమజయ్య పట్ట ఉయ్యాల.
అప్పుడు శంకరుడు వియ్యాలో, యము చెయ్యబట్టే వియ్యాలో.
ఎప్పుడు శంకరుడు ఉయ్యాల యమజయ్య పట్ట ఉయ్యాల.
వరసల వంజనం వియ్యాలో, వంజనం వేసుకొని వియ్యాలో.
వర్షంలో మందిరం ఉయ్యాల వంజన వేసుకొని ఉయ్యాల.
అట్టేడు లోకాలు వియ్యాలో, ఆయన చూడబట్టే వియ్యాలో.
పట్టేడు లోకాలు ఉయ్యాల వైన చూడబట్టే ఉయ్యాల.
జనమైన లోకాలు వియ్యాలో, ఆయన చూడబట్టే వియ్యాలో.
జనమైన లోకాలు ఉయ్యాల వైన చూడబట్టే ఉయ్యాల.
అప్పుడు దేవుడు వియ్యాలో, యము చెయ్యబట్టే వియ్యాలో.
ఎప్పుడు దేవుడు ఉయ్యాల యమజయ్య పట్టే ఉయ్యాల.
ఎదువు పట్టటి వియ్యాలో, ఎండి జోల వేసే వియ్యాలో.
ఏదో పట్టేటి ఉయ్యాల ఎండి దోల వేసే ఉయ్యాల.
పందువు పట్టటి వియ్యాలో, పైడి జోలలేసే వియ్యాలో.
పను పట్టేటి ఉయ్యాల పడి దోల వేసే ఉయ్యాల.
గుమ్మంత శంకు వియ్యాలో, శత పట్టినాడు వియ్యాలో.
గుమ్మెంత శంకు ఉయ్యాల శంకు పట్టినాడు ఉయ్యాల.
గుమ్మంత శంకు వియ్యాలో, శత పట్టినాడు వియ్యాలో.
గుమ్మంత శంకు ఉయ్యాల చేత పట్టినాడు ఉయ్యాల.
అప్పుడు అదేడు వియ్యాలో, బయలెళ్ళినాడు వియ్యాలో.
అప్పుడు అదవుడు ఉయ్యాల బయలునాడు ఉయ్యాల.
నంది మీదమైన వియ్యాలో, కూసున్నడేమో వియ్యాలో.
నంది మీదనే ఉయ్యాల కూసున్నాడే ఉయ్యాల.
కూసుండి కట్టిన వియ్యాలో, కుమ్మరాడ దొడ్డ వియ్యాలో.
కూసుండి కట్టిన ఉయ్యాల కుమ్మరాడ దాట ఉయ్యాల.
సలవోసి కట్టిన వియ్యాలో, సలవాడ దొడ్డ వియ్యాలో.
సలవసి కట్టిన ఉయ్యాల సలవాడ దాట ఉయ్యాల.
పేరిచ్చి కట్టిన వియ్యాలో, పెరకవాడ దొడ్డ వియ్యాలో.
బెదిరించి కట్టిన ఉయ్యాల పెరకవాడ దాట ఉయ్యాల.
కూసుండి కోసటి వియ్యాలో, కురమల్లు దొడ్డ వియ్యాలో.
కుసుండి కోసేటి.